తెరుచుకోని తలుపులు, అరగంటకు పైగా విమానంలోనే ప్రయాణికులు. ఢిల్లీ రాయ్పూర్ విమానంలో ఊహించని సమస్య ఎదురైంది. సాంకేతిక కారణంతో విమానం తలుపులు తెరచుకోలేదు. దీంతో అరగంటకుపైగా ప్రయాణికులు అందులోనే ఉండిపోయారు. ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్తోపాటు రాయ్పూర్ మేయర్ కూడా ఆ సమయంలో ఈ విమానంలోనే ఉన్నారు. ఢిల్లీ నుంచి బయలుదేరిన ఇండిగో విమానం 6A 6313 మధ్యాహ్నం రాయ్పూర్లో ల్యాండ్ అయింది. ప్రయాణికులు దిగేందుకు సిద్ధమైనప్పటికీ విమాన తలుపులు మాత్రం తెరచుకోలేదు. దీనిపై సిబ్బందిని ప్రశ్నించగా సాంకేతిక సమస్య తలెత్తిందని, తెరిచేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. దీంతో ప్రయాణికులు కొంత ఆందోళనకు గురయ్యారు. చివరకు బయటనుంచి సిబ్బంది వచ్చి డోర్లు తెరవడంతో లోపలున్నవారంతా ఊపిరి పీల్చుకున్నారు. ధన్యవాదాలు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం షేర్ చేయండి.